Welcome to S P R T family kitchen. ఈరోజు మనం అటుకులతో పాయసం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ఎంతో రుచిగా, ఎంతో తీయగా, చక్కనైనటువంటి, ఎంతో టేస్ట్ అయినటువంటి ఈ పాయసాన్ని మీరు ఒక్కసారి తయారు చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మర్చిపోకండి. తప్పకుండా మీరు తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి, పిల్లలు అస్సలు వదిలిపెట్టరు. ముందుగా దీనికి కావలసిన పదార్థములు, ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని దాంట్లో ఇంకో పావు లీటర్ కంటే ఎక్కువ నీళ్లు కలిపి స్టవ్ మీద పెట్టండి. ఇవి మరుగుతూ ఉంటాయి. ఇవి మరుగుతూ ఉన్నప్పుడే మనం పక్కన అటుకులన్నింటినీ కూడా నానబెట్టుకోవడం, అంటే శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకొని, అంటే నానబెట్టడం కాదు, వాష్ చేసి కడిగేసి పెట్టుకోవడమే అంతే. అది ఏమవుతుందంటే వాటర్ అంతా కూడా దాన్ని పట్టుకొని అలా మెత్తగా అవుతాయి. ఈ అటుకుల్ని మనం మరుగుతున్న పాలుల్లో వేయడమేనండి. పాయసం చాలా బాగుంటుంది, చాలా ఈజీగా, ఎంతో తొందరగా ఒక త్రీ మినిట్స్ అండ్ ఫోర్ మినిట్స్లో తయారైపోతుంది. చూడండి, పాలు అలా మరుగుతూ ఉన్నప్పుడు మన ఈ అటుకులు దాని అటుకులు నానబెట్టుకున్న అటుకులను తీసుకెళ్ళి ఆ పాలల్లో వేయాలండి. ఆ పాలల్లో వేస్తే కొంచెం దగ్గరగా అవుతుంది. పాలన్నీ కూడా ఈ అటుకులు పీల్చుకొని ఎంతో చక్కనటువంటి టేస్ట్, పాలు అటుకులు కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. మామూలుగానే అటుకులు బయట డైరెక్ట్గా తింటేనే బాగుంటాయి. అలాంటిది పాలతో కలిసి అలాగే బెల్లం కలిసి తీపితనంతో ఎంతో తీపితో ఎంతో తీయగా ఉంటుంది. అలాగే మనం ఈ పాయసాన్ని దేవుడు ప్రసాదం కింద నైవేద్య రూపంలో కానీ పెట్టవచ్చు. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అండి. మీరు ఒకసారి తయారు చేస్తారని ఆశిస్తున్నాను. నేనైతే ఖచ్చితంగా నెలకు ఒక రెండు మూడు సార్లు చేసుకుంటాం ఈ అటుకుల పాయసాన్ని. ఈ అటుకుల పాయసం చాలా బాగుంటుందండి. చూడండి, మనం తర్వాత ప్రాసెస్ ముందుగా తురిమి పెట్టుకున్న ఏంటంటే ఇది తాటి బెల్లం లాగే ఉందండి, కొంచెం బ్లాక్గా ఉన్న చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఇది స్వచ్ఛంగా తయారు చేసిన బెల్లం అండి, అందుకని కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ బెల్లాన్ని ఒక పావు కేజీ బెల్లాన్ని వేయగానే కలర్ అంతా కూడా ఆటోమేటిక్గా మారిపోతుంది, ఎంతో యమ్మీగా ఉంటుందండి. అలాగే కొంచెం లాస్ట్లో చివరిగా యాలక్కాయలు పౌడర్ ఉంటుంది కానీ ఆ పౌడర్ని చేసి పెట్టుకొని దీంట్లో వేసుకుంటే ఈ ఘుమఘుమలాడిపోతుంది. ఇంకా మనం జీడిపప్పులు అలాంటివి వేయించుకొని ఇలాంటివి మిక్స్ చేసుకొని తింటారు. కానీ ఇప్పటికే క్యాలరీస్ అవన్నీ ఎక్కువ అవుతున్నాయని చెప్పి మేము జీడిపప్పుని స్కిప్ చేసాం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఈ సర్వింగ్ బౌల్లో కానీ లేదంటే చిన్న చిన్న బా బౌల్స్లో పెట్టుకొని కొంచెం లైట్గా నెయ్యి ఒకటి తగిలించుకొని తింటే అమ్మ సూపర్ అండి. ఇంకా అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అందరికీ ధన్యవాదాలు. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మనకు ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను చేశానండి. చాలా.
చూడండి, పాయసం రెడీ అయిపోయింది. మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని తినచ్చు, అలాగే ప్రసాదంగా కూడా పెట్టుకొని తినచ్చు. ఫ్రెండ్స్కి పార్టీలో కూడా దీన్ని చేయొచ్చండి.